నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఈరోజు ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చేటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి పండుగల్లో నాగుల పంచమి ఒకటి. దీన్ని గరుడ పంచమి అని కూడా అంటారు. అయితే సాధారణంగా నాగుల పంచమి, నాగుల చవితి రెండు కూడా మనకు కనబడుతుంటాయి. ఈ నాగుల చవితి అంటే ఏమిటి, నాగుల పంచమి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు నాగుల పంచమి లేదా నాగుల చవితి ఎందుకు వేరువేరుగా ఉన్నాయి, అండ్ ఈ నాగుల చవితిని లేదా నాగుల పంచమిని పండగలాగా ఎందుకు చేస్తుంటారు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నాగజాతిని పూజించేటువంటి సంప్రదాయము కేవలం మన దగ్గర మాత్రమే ఇంకా కొనసాగుతుంది. దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనది ప్రధానంగా వ్యవసాయిక దేశము, అంటే వ్యవసాయం అనేది చాలా మూలంగా ఉండేటువంటి ఉన్నటువంటి దేశము. మన తాతలు ముత్తాతలు వీళ్ళందరూ కూడా మీరు చూసినట్టయితే దాదాపు తొంభై తొమ్మిది శాతం వ్యవసాయం మీద ఆధారపడి బతికిన వాళ్ళే. ఈ చాలా ఎక్కువ, అంటే మెజారిటీ ఆఫ్ the people ఈ యొక్క వ్యవసాయం మీద ఆధారపడి బతికిన వాళ్ళు ఉన్నారు. అయితే అప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులు అనుసరించి అప్పుడున్నటువంటి సందర్భాన్ని, అంటే వైద్య సదుపాయాల సదుపాయాలు అనేది చాలా తక్కువగా ఉండే ఉన్నాయి. అలాంటి పరిస్థితులలో మహిళలు గర్భం దాల్చడం అనేది ఒక గండం. ఇది ఇలా ఉంటే వ్యవసాయం అనేది చాలా ప్రధానంగా ఉంది కదా. ఈ వ్యవసాయం చేయడానికి పొలానికి వెళ్ళినటువంటి వాళ్ళ వాళ్ళ వ్యక్తులకి లేదా వాళ్ళ భర్తలకి అక్కడ ఉండేటువంటి పురుగు పుట్రతో దినదిన గండము నూరేళ్ళ ఆయుష్గా ఉండేది. అంటే వాళ్ళు వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారో లేదో, లేదా ఈ యొక్క పాములతో కరవబడి చనిపోతారో తెలియని పరిస్థితిలో వాళ్ళ సౌభాగ్యం కలకాలం నిలవాలని పొలానికి వెళ్ళినటువంటి తమ వ్యక్తులు, తమ భర్తలు పాముల బారిన పడకుండా, తేళ్ల బారిన పడకుండా, విష జంతువుల సర్పాల బారిన పడకుండా బతికి ఉండాలని చెప్పేసి నాగుల చవితి రోజు పాములను మరియు పుట్టలను పూజించేటువంటి సంప్రదాయం ఏర్పడింది. అయితే ఇది కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు తమకు లభించేటువంటి భర్త లేదా లభించినటువంటి భర్త మంచి ఆరోగ్యంతో ఉండాలని, అదేవిధంగా మంచి భర్త లభించాలని వాళ్ళు పూజించేవాళ్ళు. శివుడి మెడలో ఆభరణంగా ఉండేటువంటి నాగేంద్రుణ్ణి పూజించడము హిందువుల యొక్క ప్రధానమైనటువంటి ఆచారం. ఎందుకంటే శివుడి మెడలో ఉంటాడు. ఈ రోజున అంటే నాగుల చవితి లేదా పంచమి రోజున పాలు పూలతో నాగదేవతను పూజించడం అనేది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా వెండి, రాగి, రాతి, చెక్క ఈ ఇలాంటి వాటితో చేసినటువంటి నాగ పడిగలను భక్తులు ఆరాధిస్తుంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించాల్సినటువంటి విధులను పార్వతీదేవికి వివరించి చెప్పినట్టుగా స్కాంద పురాణం మనకు చెబుతుంది. మరి ఇది దీని వివరణ ఎక్కడ ఉందంటే స్కాంద పురాణంలో ఉంది. ఇక నాగుల పంచమి లేదా నాగుల చవితి వస్తుందంటే చాలు హిందూ సంప్రదాయాల మీద, అదేవిధంగా ఈ యొక్క సంప్రదాయాలన్నీ కూడా మూఢనమ్మకాలు, అదేవిధంగా పాములు పాలు తాగుతాయా, వీళ్ళు పాములను చెట్లను పూజిస్తూ బతికున్నటువంటి జీవాలను హింసిస్తుంటారు లేదా పాములను హింసిస్తుంటారు. ఇంకా వీళ్ళు ఆదిక ఆది మానవుడి కాలం నాటి అలవాట్లను పాటిస్తున్నారు అని చెప్పేసి ఎంతసేపు అనాదిగా వస్తున్నటువంటి ఆచారాలని కించపరుస్తూ ధర్మాన్ని విమర్శిస్తుంటారు. కానీ ఒక్క విషయాన్ని మర్చిపోతుంటారు. నిజానికి ఈ ఆచారం ఎందుకు వచ్చింది, దీని వెనక ఉన్నటువంటి శాస్త్రీయ కోణం ఏమిటి, అదేవిధంగా ఆచరణలో ఏదైనా మార్పులు వచ్చాయా, అంటే ఇప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి మనం ఆచరిస్తున్నటువంటి సంప్రదాయాల్లో ఏదన్నా మార్పులు వచ్చాయా, లేదా సంప్రదాయాన్నే మనం తప్పుగా అర్థం చేసుకున్నామా అని చెప్పేసి ఒకవేళ మనం పొరపాటుగా చేస్తూ ఉంటే దాన్ని ఎలా సవరించుకోవాలో సరి చేసుకోవాలో చెప్పే ప్రయత్నం చెయ్యరు. కానీ దాదాపు దీని గురించి ఒక విమర్శ మాత్రం అందరూ చేస్తుంటారు. ఇక మనం చూడండి, ఆంగ్లేయులు భారతదేశం మీదకి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ ప్రభావం అనేది చాలా చాలా పెరిగింది మన భారత భారతీయ సంస్కృతి మీద, అదేవిధంగా భారతీయ భాషల మీద కూడా. అది ఎంత పెరిగిందంటే విశాలమైనటువంటి భాష అయినటువంటి సంస్కృతం కూడా, సంస్కృతం నుండి వచ్చినటువంటి దాదాపు భారతీయ భాషలన్నిటిలో ఉన్నటువంటి పదాలకి ఇంగ్లీష్లో అర్థాలు వెతుకుతున్నాం తప్ప వాస్తవాన్ని వాస్తవంగా మనం తీసుకునే పరిస్థితిని దాటి వెళ్ళిపోయాం. ఇంకా ఎంత అంటే ఎంత దిగజారిపోయింది అని అంటే ఏకంగా ఇంగ్లీష్ పదాలనే మనము నిత్య జీవితంలో వాడుతూ మనం దాన్నే తెలుగు లేదా సంస్కృతం అనే స్థితికి చేరుకున్నాం. ఒక విషయాన్ని గమనించినట్టయితే సంస్కృతము అనేది ఎల్ల భాషలకు తల్లి సంస్కృతంబు అంటారు. అన్ని రకాల భాషలన్నిటి కూడా, అన్ని భాషలలో మూలము అంటే సంస్కృత పదాల మూలాలు మనం వెతకొచ్చు. ఇక విషయానికి వస్తే ఇంగ్లీష్ వాళ్ళకి స్నేక్ అనే పదం ఒకటే ఉంటుంది, అంటే పాము అనే దానికి స్నేక్ అనే ఒకటే పదం ఉంటుంది. కానీ మన వైదిక ధర్మంలో కానివ్వండి, లేదా భారతీయ భాషా ధర్మంలో లేదా భాషా స్థితిలో రెండు, మనం దాదాపు తెలుగులో రెండు అర్థాలు వెతకొచ్చు, నాగులు సర్పాలు అని రెండు ఉంటాయి. అయితే ఇవి రెండు ఒకటేనా? మనం దాదాపు రెండు ఒకటే అనుకుంటాము. కానీ నాగులు వేరు, సర్పాలు వేరు. మనం రెండు ఒకటే అనుకుంటాం, నాగదోషము సర్పదోషము ఒకటే అనుకుంటాం. కానీ నాగులు వేరు, సర్పాలు వేరు. వీటి గురించి వివరణ మనం ఎక్కడ వెతకొచ్చు అంటే భగవద్గీతలోని, సాక్షాత్తు భగవద్గీతలో భగవంతుడు చెప్పినటువంటి పదవ అధ్యాయంలోని పద పదవ అధ్యాయమైనటువంటి విభూది యోగంలో ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలలో దీనికి మనము అర్థము చూడొచ్చు లేదా కనిపిస్తుంది. భగవద్గీత పదవ అధ్యాయంలోని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి మనము గమనించినట్టయితే కృష్ణ భగవానుడు చెప్తున్నాడు పదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ శ్లోకంలో, ఆయుధానామహం వజ్రం ధేనునామస్మి కామధుక్ ప్రజానాచ్ఛాస్మి కందర్ప సర్పాణామస్మి వాసుకి అన్నాడు. అంటే పదవ అధ్యాయం ఇరవై ఎనిమిది శ్లోకము. ఈయన ఏమంటున్నాడంటే, అంటే కృష్ణ భగవానుడు ఏమంటున్నాడంటే, నేను ఆయుధాలలో దధీచి వెన్నుముక నుండి తయారు చేసినటువంటి వజ్రాన్ని లేదా వజ్రాయుధాన్ని, గోవులలో కామధేనువుని, సంతానోత్పత్తి జరుగుతున్నటువంటి కారణాలు ఏమైనా ఉంటే వాటిలో కామధేను కామదేవుడైనటువంటి మన్మధుణ్ణి, సర్పాలన్నిటిలో నేను వాసుకిని అని చెప్తున్నాడు. వాసుకి గమనించండి, సర్పాలలో ఎవరట? ఆయనే వాసుకి. ఈ వాసుకి శివుణ్ణి ఆశ్రయించి తనకు అలంకారంగా ఉంటుంది. శివుడి మెడలో ఉండేటువంటి పాము పేరేమిటి? వాసుకి. అయితే ఈ వాసుకినే తాడుగా చేసుకొని క్షీరసాగర సాగర మదనం చేశారు దేవదానవులు. ఈ యొక్క క్షీరసాగర మదనంలో ఈ వాసుకిని అంటే మేరు పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకిని చిలికారు, వాసుకి తాడుగా చేసుకొని చిలికారు. ఇంకా వాసుకి ఎవరయ్యా అంటే కద్రువ యొక్క తనయుడు, అంటే కద్రువ అనేదానికి కొడుకు. అనంతాఛాస్మి నాగానాం వరుణో యదమాస యదసామహం పితృణామర్యమాచాస్మి యమ సంయతామహం అని అన్నాడు. ఇరవై తొమ్మిదో శ్లోకం, పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో శ్లోకం. అంటే ఏమంటున్నాడు? నాగులలో నేను అనంతుడను, జలదేవతలో వరుణుడను, అదేవిధంగా పితృగణాలు ఉంటాయి కదా, పితృగణాలలో నేను ఆర్యముడను, న్యాయము ధర్మము ఈ ధర్మపాలన అందించే వారిలో నేను యమధర్మరాజుని అని చెప్తున్నాడు. ఎవరు? కృష్ణ భగవానుడు. ఈ శ్లోకంలో తాను నాగులలో అనంతుడి అనంతుడిని అని చెప్తున్నాడు. అనే పేరు అనంతుడు, అనంతశయనా అని అంటారు కదా. మరి అనంతుడితో ఆయనే ఒక గొప్ప విషయం ఉంది. ఏమిటంటే అనంతుడు అంటే ఆదిశేషుడు. ఆ అనంతుడు కద్రువ చిన్న కొడుకేమో వాసుకి, పెద్ద కొడుకు అనంతుడు, మొదటి మొదటివాడు అనమాట. కద్రువకి ఇద్దరు కొడుకులు అనమాట. అయితే కద్రువ వినతకు వినత కద్రువ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అయితే వినతకు చేసినటువంటి అన్యాయానికి చింతించి విష్ణువు గురించి ఘోర తపస్సును ఆచరిస్తాడు. ఆచరించి విష్ణుమూర్తి దగ్గర వరం తీసుకుంటున్నాడు. ఏమని?
నా మీద ఉండి విశ్రాంతి తీసుకోవయ్యా అని చెప్పేసి ఒక వరం తీసుకుంటాడు లేదా వరాన్ని పొందుతాడు అనంతుడు. ఇంకా బ్రహ్మదేవుడు ఇతని యొక్క బలాన్ని గమనించి, అంటే విష్ణువునే మోస్తున్నాడంటే చాలా గొప్ప బలం ఉంది ఆయనకి, ఆ యొక్క బలాన్ని గమనించి భూభారాన్ని మొయ్యమని చెప్పేసి ఆయనకు ఒక బాధ్యతను అప్ప అప్పగించడం జరిగింది. పురాణాల ప్రకారము అనంతుడు అదృశ్య రూపంలో ఈ భూతలాన్ని మోస్తూ ఉంటాడు. మనకు సాధారణంగా భూమిని ఏనుగులు మోస్తుంటాయి నాలుగు వైపులో, కానీ అనంతుడు కూడా మోస్తూ ఉంటాడు. ఈ అనంతుడే వివిధ అవతారాలలో, అంటే స్వామివారు ఎత్తినటువంటి ప్రతి అవతారాలలో ఆయనను అనుసరిస్తూ ఉంటాడు. విష్ణుమూర్తి యొక్క అవతారాలలో ముఖ్యమైనటువంటి అవతారము రామావతారము. ఈ రామ రామావతారంలో లక్ష్మణుడిగా ఉంటాడు అనంతుడు. ఇక కృష్ణు కృష్ణావతారంలో బలరాముడిగా ఉంటాడు. వెంకటేశ్వర స్వామి వారి అవతారంలో గోవిందరాజస్వామి వారిగా ఉంటాడు. అదేవిధంగా ఒక పద్ధతి ప్రకారము భక్తి మార్గాన్ని తెలవడానికి భగవద్ రామానుజులుగా ఇప్పుడు ఆయన వస్తుంటాడు. ఇప్పుడు మనకు ఒక సందేహం వస్తుందండి, ఏమిటంటే పైన సర్పాలలో వాసుకిని తానన్నాడు ఎవరు? కృష్ణ భగవానుడు. ఇక్కడ నాగులలో, నాగదేవతలలో అనంతుణ్ణి అంటున్నాడు. అసలు సర్పాలు నాగులు ఒకటి కాదా? ఏమిటి తేడా ఉంది? ఈ యొక్క విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఏమంటారంటే సర్పాలు అనగానే విషపూరితాలు, అదేవిధంగా నాగులు అంటే నాగదేవతలు లేదా నాగులు అంటే విషరహిత పాములు అని ప్రతిపాదించడం జరిగింది. కొంతమంది పూర్వీకులు లేదా పండితులు వాళ్ళు ఇది ప్రతిపాదించారు. అంటే సర్పాలంటే విషం కలిగి ఉంటాయి, అదేవిధంగా నాగులకు విషం ఉండదు. కానీ పురాణాల ప్రకారము సర్పాలు నాగులు సోదర సమాను సమానులైనప్పటికీ కూడా ఈ రెండిటికి చాలా వ్యత్యాసము, తేడా ఉంటుంది. నాగులు కామరూపధారులు. ఇక కామరూపధారులు అంటే వాళ్ళు కావాలనుకున్నప్పుడు మానవ రూపంలోకి మారగలరు, మానరూ మానవ రూపంలో కనబడగలరు. అదేవిధంగా మానవ రూపమే కాదు, ఏ రూపాన్నైనా ధరించే శక్తి నాగులకు ఉంటుంది. కానీ సర్పాలకు ఆ శక్తి ఉండదు. ఇవి అలా ఉండవు. ఇవి కేవలం నేలను అంటిపెట్టుకుని ఉండి పాకుతూ తిరుగుతుంటాయి, భూమి మీద తిరుగుతుంటాయి. ఇక నాగులకు ఒక ప్రత్యేకమైనటువంటి లోకమే ఉంది, నాగలోకము అని అంటారు. లేదా పాతాళ లోకం కింద భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక అని ఉంటాయి కదా. వీటిల్లో నాగలోకం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి లోకము. నాగులకు వాయువు ఆహారము, అనగా గాలిని స్వీకరించి ఈ నాగులు బతుకుతూ ఉంటాయి. కేవలం గాలి స్వీకరించి బతుకుతాయి. కానీ సర్పాలు అలా ఉండవండి. సర్పాలు ఏమిటంటే కప్పలు, చిన్న చిన్న కీటకాలు, చిన్న చిన్న వాటిని ఎలకలు, అట్లాంటి వాటిని తింటూ వాటిని అవి బతుకుతుంటాయి అన్నమాట. మరి నాగుల్లో మళ్ళీ తొమ్మిది రకాల జాతులు ఉంటాయి. నాగులు జాతి మొత్తం ఒకటి, కానీ దానిలో సబ్ కేటగిరీస్ తొమ్మిది ఉంటాయి. అట్లాగే సర్పాల్లో కూడా రెండు రకాల సర్పాలు కనబడుతుంటాయి. దేవతా సర్పాలు, మామూలు సర్పాలు అని రెండు రకాలుగా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక దేవతా సర్పాలు ఎక్కడైతే ఉంటాయో సర్పాలలో అక్కడ చక్కటి మల్లెపూల వాసన వస్తుంటుందండి. అవి దాదాపు ఎంతో పరిమళ భరితంగా ఉంటాయి. కానీ ఇవి మానవ సంచారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సంచరించవు. దేవతా సర్పాలు అనేవి చాలా రేరుగా, చాలా అరుదుగా కనబడుతుంటాయి. మానవ జాతులకు లేదా మానవ ఉనికికి చాలా దూరంగా ఉండుంటాయి. మనిషికి కానీ పాములు పట్టే వాళ్ళకు కానీ ఇవి తొందరగా దొరకవు. అలా దొరికి ఇలా పడితే అలా దొరికిపోతాయి, శాపాలు పెడతాయి అనుకోవడము కేవలం సినిమాల్లో చూపెడతారు, సినిమాల్లో సినిమాల వల్ల ప్రభావం తప్ప ఇంకోటి కాదు. ఇంకొక మాట చెప్తాను, పాములు పాలు తాగుతాయి అనుకుంటాం, పాలు తాగవు. పాలు తాగుతా తాగుతాయన్నమాట అబద్ధము. అయితే ఇవి సరీసృపాలు, సరీసృపాలు కాబట్టి వీటికి జీర్ణ వ్యవస్థ ఉండదు. గమనించండి, పాములకు పాలు పోస్తే అవి పాలు తాగుతాయి అనుకోవడము మీ భ్రమ. పాములు పాలు తాగవు, ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్. కానీ దే నాగులు కానివ్వండి, దేవతా సర్పాలు కానివ్వండి, ఇందుకు భిన్నంగా ఉంటాయి. ఎందుకనంటే సర్పాలు నేను చెప్తున్నాను కదా, మామూలు సర్పాలు అయితే పాలు తాగవు. భక్తికి మెచ్చినటువంటి నాగదేవతలు ఎవరైతే ఉంటారో అనేక రూపాల్లో దర్శనమిచ్చి పూజలు అందుకుంటూ ఉంటారు, ఆరోగ్యాన్ని సంతానాన్ని అనుగ్రహిస్తూ ఉంటారు. వీళ్ళు మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంటారు. అది కాకుండా సంతాన నష్ట భయాల్ని తీసేస్తుంటారు. అయితే దేవతా సర్పాలకు కూడా శక్తులు ఉంటాయి. అవి కొన్ని ప్రత్యేకమైనటువంటి క్షేత్రాల్లో ఇంకా ఇప్పటికీ ఉన్నాయండి. మనము చాలా క్షేత్రాల్లో శ్వేతనాగుల్ని, అదేవిధంగా దేవతా సర్పాల్ని మనం చూడవచ్చు. అవి పాలు తాగుతాయి. అయితే ఈ నాగపంచమి మొదలైనటువంటి నాగదేవతారాధన తిథులు ప్రారంభమైనటువంటి సమయంలో కూడా ఈ నాగులు మానవ జాతితో కలిసి ఒకప్పుడు సంచరించేవాళ్ళు. ఒకప్పుడు నాగులు మానవ జాతితో కలిసి మానవ రూపంలోనే తిరుగుతుండేవాళ్ళు. అయితే అప్పటికి మనిషి అప్పుడు ఉండేటువంటి మన మనుషులందరికీ కూడా శౌచము, ధర్మనిష్ట, అదేవిధంగా దైవభక్తి ఉండేది. అప్పుడు ఆ రోజులు వేరులేండి. ఇప్పుడున్నటువంటి సందర్భంలో మానవులకి సత్యనిష్ట తగ్గింది, ధర్మము తగ్గి అధర్మం పెరిగింది. కాబట్టి అప్పట్లో నాగజాతికి పాలు పాలు పళ్ళు సమర్పించి పసుపు కుంకుమలతో సారెలతో పూజించి వాళ్ళని సంతోషపెట్టేవారు. నాగలోకం నుండి బయటికి వచ్చి మనుషులతో తిరిగే సందర్భంలో వాళ్ళని అతిథి మర్యాదలు చేసి అనేక రకాలుగా వాళ్ళని పూజించి సంతోషపెట్టేవాళ్ళు. అయితే క్రమక్రమంగా క్రమక్రమంగా ప్రజల్లో శౌచం తగ్గిపోవడము, ధర్మం పట్ల శ్రద్ధ తగ్గి ఆచరణ తగ్గిపోయి ఈ తగ్గిపోయినటువంటి కారణంగా నాగులు ఇంతకుముందు లాగా మానవలోకంలో సశరీరంతో సంచరించడం మానేసి అదృశ్య రూపంలో తిరుగుతున్నారు. లేదా వాళ్ళని ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే విగ్రహాల్లో వారిని ఆవాహన చేసి ఎవరైతే సత్ సక్రమంగా పూజిస్తారో వాళ్ళకి సత్ఫలితాన్ని ఇస్తుంటారు. అందుకే ఈ యొక్క నాగదేవత నాగప్రతిష్టలు చేసినప్పుడు ఆ మంత్రం వేరుగా ఉంటుంది. అలాగే దేవతా సర్పాలు కూడా ఈ యొక్క జనసంచారం ఉన్నటువంటి ప్రాంతాల్లో తిరగడము ఎప్పుడో మానేశాయి. ఇప్పుడు మామూలుగా తిరిగేటివన్నీ కూడా మామూలు సర్పాలు, వాటికి ఎలాంటి శక్తులు ఉండవు, వాటి గురించి కంగారు పడి భయపడాల్సింది ఏం లేదు. దాదాపు పోయిన అంటే గత డెబ్బై ఏళ్ల క్రితము వరకు చూసినటువంటి దేవతా సర్పాలను చూసి పూజించి వరాలు పొందినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని కుటుంబాలలో మీరు గమనిస్తే వాళ్ళ ఇంటి దేవుడిగా వాళ్ళ ఇంట్లో తిరిగినటువంటి సర్పాలను చూసాం మేము. ఆ అటువంటి కుటుంబ సభ్యులకి ఇప్పటికీ మీరు ఒకసారి వెళ్ళి అడగండి, మీ పూర్వీకుల్ని పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళకి స్మరణ చెప్తుంటారు, వాళ్ళు వాళ్ళ ఆలోచనలు చెప్తుంటారు ఆ సందర్భాలను కూడా. ఇప్పుడు సదాచారము, శౌచము, ధర్మము వంటి మంచి విషయాలు జనం ఎప్పుడో వదిలేశారండి. ఇవి ఎక్కడైతే ఒకవేళ అట్లాంటి శౌచము, ధర్మము, ధర్మనిష్ట ఉంటే వాటిని సక్రమంగా పాటించడం కూడా తగ్గిపోయింది. అది కూడా ఒక రకమైనటువంటి సమస్యగా మారిపోయింది. దాంతో అంటే ఈ కారణం చేత ఈ దేవతా సర్పాలు ఏవైతే ఉంటాయో అవి జనావాసాలకు చాలా దూరంగా వెళ్ళిపోయాయి. వాటి గురించి మీరు అనవసరంగా ఆలోచించకండి. దేవతా సర్పాలు కనిపించవు, చాలా వరకు కనిపించవు. ఎంతో ధర్మం, ధర్మనిష్ట. ఇంకా అది కాకుండా ఆలయాలలో వాటికి జరిగినటువంటి కొన్ని అపరాధాల కారణంగా కూడా అవి శరీరాల్ని విడిచిపెట్టాయి. అంటే కొన్ని చనిపోయినాయి చాలా వరకు. మీ పెద్దవాళ్ళని ఎవరైనా అడగండి తెలుస్తుంది. ఇప్పుడు బయటకు కనిపించేవి, పుట్టల్లో ఉండేవి కేవలం దేవతా సర్పాలు అని అనుకోవడం మన భ్రమనే. చాలా మటుకు ఏదో మామూలు పాములే ఈ జనావాసాల మధ్యలో పుట్టల్లో తిరుగుతూ ఉంటున్నాయి. ఇక నాగదేవతలు, నాగుపాము వచ్చింది అని చెప్పేసి మీరు నాగుపాము చూసి ఎన్ని రోజులు అవుతుంది ఒకసారి మీరు కింద కామెంట్స్లో పెట్టండి. నాగుపాము చూస్తున్నారు ఈ మధ్య? విపరీతమైనటువంటి అధర్మము, ఇబ్బందికరమైనటువంటి స్థితులు అన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఎలా తిరుగుతాయి? కాబట్టి నాగ నాగుల పంచమి కానివ్వండి, నాగుల చవితి కానివ్వండి, నాగదేవతలకు పూజలు చేయాల్సి ఉంటుంది. చేయడం వల్ల ఏమవుతుందంటే సంతాన దోషాలు పోతాయి. కానీ ఈ పైన చెప్పుకున్నటువంటి విషయాలు అర్థం కాక ప్రజలందరూ కూడా, అంటే జనాలందరూ కూడా మామూలు పాములకు పాలు పోస్తున్నారు, పసుపు కుంకుమలు పెడుతున్నారు. ఇంకా కొంతమంది చాలా ముందుకెళ్ళిపోయి ఈ గుడ్లు పెడుతుంటారు. అక్కడికి వెళ్ళి ఆ పాము పుట్ట దగ్గర గుడ్లు పెట్టడము, గుడ్లు పెట్టడం అంటే గుడ్డు కొని అక్కడ తీసుకెళ్ళి పెట్టడము. గమనించండి, అసలు మీరు పోసే పాలు పాములు తాగుతాయి అనుకుంటారా? అసలు పాలు తాగవు, వాటికి పసుపు కుంకుమలు పడవు. పైగా అవి ఒకవేళ బయటికి వచ్చి ఉంటే ఆ పసుపు కుంకుమలు తాగి చచ్చిపోతాయి అవి. కాబట్టి ఈ పూజ చేసేటువంటి క్రమంలో వాటిని ఇబ్బంది ఇబ్బంది పెట్టడము, హింస పెట్టడం తప్ప ఇంకేం లేదు. అందుకే నాగదేవతలను పూజించాల్సి వచ్చినప్పుడు నాగప్రతిష్ఠ, నాగబంధము, నాగశిల మాత్రమే పూజించమని ధార్మిక గ్రంథాలు పేర్కొంటున్నాయి. అంతేగాని అంటే మీరు విగ్రహ రూపంలో ఉండేటువంటి నాగులకు పూజించుకోండి, వాటిలో ఎందుకంటే మంత్రయుక్తంగా ఆవాహన అయ్యి నాగదేవతలు ఉంటాయి కాబట్టి వాటిని పూజించండి. ఇప్పటికీ ఇప్పటి ప్రజల్లో ఈ విషయాన్ని, ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ప్రచారం చేయండి. ఎందుకనంటే చాలా మూఢత్వంకి వెళ్ళిపోతున్నారు ఈ పాముల పర. అందుకే మన మీద ఒక విమర్శ, ఎందుకంటే చెట్టుకు చేస్తారు పుట్టకు చేస్తారు అని చెప్పేసి. అందుకే నాగుల పంచమి, నాగుల చవితి మూఢనమ్మకాలు మాత్రం కాదండి, మూఢనమ్మకం అస్సలే కాదు. నాగదేవతలను పూజించి సంతానం పొందినటువంటి దంపతులు మీలో చాలా మంది ఉంటారు. అంటే సర్పానికి పూజ చేయడం వల్ల, అంటే చూడండి గమనించండి, సర్ప విగ్రహానికి పూజ చేస్తుంటారు, మీరు జంట నాగులకు పూజ చేస్తుంటారు. ఇంకా అది కాకుండా ఇతర పిల్లలతో పోల్చినప్పుడు నాగదేవతల అనుగ్రహంతో కలిగినటువంటి సంతానంలో దాదాపు నాగదేవతల యొక్క వరప్రభావము మరియు వాళ్ళ అంశని వాళ్ళ తల్లిదండ్రులు గమనించగలుగుతారు. మీరు చూడండి, మీరు గమనించండి కావలసే, వాళ్ళు సర్ప వరంతో పుడితే కనుక వాళ్లకు తేడా ఉంటుంది. కానీ అలా సంతానం కోసం పూజించాల్సింది నాగులనే, గుర్తుపెట్టుకోండి. నాగదేవతల్ని పూజించాలి తప్ప మామూలు పూజ మామూలు పాములకు పూజలు చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. తెలుసుకోండి, సర్పము వేరు, దేవతా సర్పం వేరు, ఇట్లా తెలుసుకొని ముందుకు వెళ్ళండి. ఈశ్వరుడి యొక్క సృష్టిలో ప్రతి జీవికి ప్రా ప్రాధాన్యత ఉంటుందండి, ఊరికే ఏది ఉండదు. సాధారణ సర్పాలు జీవ వైద్య వైవిధ్యంలో లేదా ఆహార చక్రంలో లేదా పంటలు పండించేటువంటి సందర్భంలో పంటల పొలాలకి సంబంధించి తమ వంతు పాత్ర పోషిస్తుంటాయి. వాటి మనుగడతోనే మానవ మనుగడ సాధ్యమవుతుంది. అంటే ఈ పాములు లేదా జీవరాశులు అన్నీ మనుషులతో కలిసి సమానంగా వెళ్ళగలిగితేనే అది మంచి వైవిధ్యాన్ని మనము సాధించగలుగుతాము. ఇక మామూలు పాముల జోలికి వెళ్లకుండా ఉండడము, వాటి మానాన వాటిని వదిలేయండి. ఎవరైనా హింసిస్తుంటే రక్షించండి, అంతేగాని మీరు పోయి ఇబ్బంది పెట్టడం అది తప్పు. దేవతా సర్పాలు, నాగతా నాగదేవత నాగజాతి యొక్క అనుగ్రహాన్ని ఆ పాము మామూలు పాములు రక్షించడం వల్ల మనం పొందవచ్చు. అయితే సంప్రదాయం మొదలైనప్పుడు అందులో మూఢనమ్మకం ఏం లేదండి. సాధారణంగా మనం ఇప్పుడు అనుకుంటున్నటువంటి మూఢనమ్మకాలు ఏవైతే ఉంటాయో ఆ సంప్రదాయం మొదలైనప్పుడు లేదు, కాలక్రమంలో మారినటువంటి అలవాట్ల వల్ల వచ్చినటువంటి మార్పులను ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. అందువల్ల మనకు అది మూఢ నమ్మకంగా కనబడుతుంది. ఇక ఒక సంక్షిప్తంగా అంటే ఈ నాగపంచమి రోజు పూజా విధానాన్ని తెలుసుకుందాము.
తెలుసుకొని ఈ వీడియో ముగించుకుందాము. అయితే నాగ పంచమి రోజు, అంటే దాన్ని గరుడ పంచమి అని కూడా అంటారు. నాగపంచమి రోజు నాగప్రతిమకు పంచామృతము అంటే పాలు, పెరుగు, తేనెని, చక్కెర కలిపినటువంటి ద్రవ్యాన్ని జాజి, సంపెంగ, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి పాయసం తయారు చేసి పాయసాన్ని నివే అంటే పాలతో పాయసం తయారు చేసి నివేదించాలని చెప్పేసి ఆ పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి వివరించి చెప్పినట్టుగా శివపురాణం పేర్కొంటుంది. అందువల్ల నాగపంచమి రోజున ఎలా చేయాలి విధానం చెప్తాను. నాగపంచమి రోజున ఏం చేయాలంటే సూర్యోదయం కంటే ముందు, అంటే చాలా ముందే నిద్రలేవాలి. దాదాపు ఒక నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో నిద్రలేచి శుచిగా తలస్నానము చేసి ఎరుపు రంగు బట్టలు ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాల్ని ధరించుకోవాలి. పూజా స్థలాన్ని అదేవిధంగా ఇల్లుని మొత్తం శుభ్రంగా తుడుచుకొని గడపకు పసుపు కుంకుమ తో అలంకరణ చేసి, అదేవిధంగా గుమ్మాలన్నీ, గుమ్మం అంటే మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో వాటికి తోరణాలతో, మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. అదేవిధంగా పూజా మందిరం ముందు కూడా, పూజా మందిరము అదేవిధంగా ఇంటి ముందు కూడా రంగవల్లులతో ముగ్గులు పెట్టాలి. పూజ కొరకు గంధము, పసుపు, కుంకుమ, ఎర్ర వస్త్రము, నాగేంద్ర స్వామి వారి యొక్క పడగ అంటే పాము పడగ, తెల్లని అక్షతలు, ఎర్రటి పువ్వులు, అంటే ఈ ఎర్రటి పువ్వులు అంటే ఏముంటాయి, కనకాంబరాలు పెట్టుకోవాలి. లేదా మందార పూలతో పాటు నైవేద్యం కోసం చలిమిడి అని ఉంటుంది, చలిమిడి ముద్ద అని అంటారు, అది చాలామందికి తెలుసు. తర్వాత చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. రెండు మట్టి ప్రమిదలు తీసుకొని దూదితో, అంటే పత్తి ఉంటుంది కదండి, పత్తితో చక్కగా ఏడు వత్తులు తయారు చేసుకోండి. అంటే మంచి దూది తీసుకోండి, కల్మషం లేనటువంటి దూది. నేతి దీపం అంటే నెయ్యితో దీపం వెలిగించాలి. అదేవిధంగా నాగపంచమి రోజున ఉదయం తొమ్మిది గంటల లోపే పూజ పూర్తి చేసుకోండి, ఆలస్యం చేసుకోకండి. అది కాకుండా పూజ చేసే సమయంలో నుదుటన ఖచ్చితంగా కుంకుమ ధరించి, అంటే బొట్టు ధరించి పడమర దిక్కుకు తిరిగి పూజించండి. ఈ ఒక్కరోజు ఏమంటారు, ఓం నాగరాజాయ నమః, ఓం నాగరాజాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి పూజకు సిద్ధం చేసుకున్నటువంటి నాగప్రతిమ ఉంటుంది కదా, ఇంతకుముందు చెప్పాను కదా, ఆ నాగప్రతిమకి కర్పూర హారతులిచ్చి నైవేద్యం సమర్పించుకొని, ఇంకా నాగపంచమి రోజున ఇంటికి ఎవరైనా ముత్తైదువులను పిలిచి నాగేంద్ర పూజ, నాగదోష పరిహారము వంటి పుస్తకాలను ఏదైతే ఉంటాయో వాటిని సా తాంబూల సహితముగా పసుపు కుంకుమలతో కలిపి దానం చేయాల్సి ఉంటుంది. చేస్తే సంతాన నష్ట దోషాలు పోతాయి, సంతానానికి వచ్చిన గర్భదోషాలు పోయే అవకాశం ఉంటుంది, పుణ్యఫలం సిద్ధిస్తుందని చెప్పేసి ఒక విశ్వాసం ఉంది. ఇక నాగదోషం ఉన్న వాళ్ళు ఏం చేయాలి? నాగదోషం అంటే సర్పశాపం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే శ్రావణ శుద్ధ పంచమి అంటే ఇప్పుడు వచ్చే వచ్చేటువంటి పంచమి నాగపంచమి నాడు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి ముందు ఆవు పేడతో అలికి పసుపు బియ్యము పిండితో ముగ్గులు వేసి, ముఖ్యంగా ఒక అంటే సర్పాకారమైనటువంటి ముగ్గులు వేసి పసుపుతో కానీ ఆవు పేడతో కానీ బియ్యం పిండితో కానీ నాగచిత్రము అంటే నాగదేవతా చిత్రాన్ని లేదా ఒక నాగదేవత అలంకరణము చేసి ఆవు పాలు వడపప్పు నైవేద్యాన్ని నివేదన చేయాలి. ఇలా చేసినటువంటి ఎవరింట్లో అయినా సరే నాగదోషము లేదా అకాల మృత్యువు వస్తే గనక దాటి దాని నుండి కాపాడబడి పిల్లలకి ముఖ్యంగా కళ్ళు, చెవులు, మూగదోషాలు అంటే వాక్కు దోషాలు ఉంటాయి కదా, అవన్నీ పోయి ఆ ఇల్లు పిల్ల పాపలతో కలకలలాడిపోతుంది. ఇంకా అది కాకుండా నాగ చతుర్థి నాడు లేదా నాగ పంచమి నాడు ఉపవాసం ఉండి, అంటే చవితి నాడే పంచ ఉపవాసం ఉండాలి. పంచమి నాడు ఐదు తలల పాము చిత్రాన్ని అంటే పాము యొక్క చిత్రాన్ని వేసి అనంతుడు అనే నాగరాజుని లాజలు అంటే పేలలు అంటే మురమురాలు ఉంటాయి కదా, వాటితో పూజించి పంచామృతాలు, గన్నేరు, సంపెంగ అని వాటితో పూల పూజతో పూజించి ఏమీ తరగద్దు ఆ రోజు, కోయొద్దు, ఏమీ వండొద్దు, వండకుండా సాత్వికాహారాన్ని పెసలు, అదేవిధంగా చిమ్మిలి, చలిమిడి, పాలు నైవేద్యం చేసి అవి మాత్రమే తిని ఉపవాసం చేయాలని చెప్పేసి ఒక నియమం ఉంది. నాగదోషం ఉన్న వాళ్ళు చేయాలి ఇది. ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ కన్నెలు అంటే కన్నె ముత్తైదులు వీళ్ళందరూ కూడా పుట్ట దగ్గరికి వెళ్ళి అలంకర పుట్టని అలంకరించి దారపోగు ఉంటుంది కదా, దారపోగుని వస్త్రముని సమర్పించి పాముకి అంటే పుట్ట దగ్గర పాలు పోసి లేదా ఆ నాగప్రతిమకు పాలు పోసి పూజ చేయించ చేసుకోవాలి. పుల్ల పిల్లలు లేని వారు పుట్టకి కానీ లేదా రావి చెట్టు మొదలకు కానీ లేదా ప్రతిష్ఠించబడినటువంటి ప్రతిమలకు కానీ పాలు పోసి ప్రదక్షిణ చేయాలి. ఆ పుట్ట మట్టి ఉంటుంది కదండి, అది కడుపు పొత్తి కడుపుకు రాసుకోవాలి గర్భదోషాలు ఉన్నవాళ్ళు, సంతానం లేని వాళ్ళు. అలా చేసినట్టయితే తప్పకుండా సంతాన దోషము పోయి మంచి సంతానం కలుగుతుంది. ఇది అనాదిగా వస్తుందండి ఈ ఆచారము, చాలామంది చేస్తారు. కావాలంటే మీ తాతల్ని అడగండి, మీ అమ్మమ్మ నానమ్మ వాళ్ళని అడగండి. అలాగే నాగపంచమి నాడు పుట్టలకు పూజ చేయడం వల్ల, పాలు పోయడం వల్ల వంశాభివృద్ధి కలిగినటువంటి వంశాలు లేదా కుటుంబాలు ఎన్నో మనం చూడవచ్చు. మన భారతీయ సంస్కృతి ఏంటంటే చిన్న చీమ దగ్గర నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు రాయి, రప్ప, చెట్టు, చేమ, వాగు, వరద, నీరు, నిప్పు ఇలా అన్నిటిలో మనం దైవత్వాన్ని చూస్తుంటాము, దర్శిస్తుంటాము. విశిష్టమైనటువంటి సంస్కృతి మనది.
కాబట్టి మన దృష్టిలో పాము అనేది చిన్న జీవి అని అనుకుంటారు ప్రపంచం అంతా, కానీ మనకు అది పరమాత్మ స్వరూపము. అది గమనించండి. వేయి పడగల ఆదిశేషువు విష్ణుమూర్తికి పా పానుపోయాడండి. అదే వాసుకి అంటే సర్పం ఏదైతే ఉందో, వాసుకి అనే సర్పం పరమేశ్వరుడి యొక్క కంఠాభరణమైంది, వినాయకుడికి యజ్ఞోపవీతంగా మారింది. మరి ఇంత విశిష్టమైనటువంటి నాగుల చవితి, నాగుల పంచమి విషయాన్ని పది మందికి చేరవేయండి, పది మందికి తెలియజేయండి. ఈ యొక్క విషయాన్ని ఎంతోమందికి చేరాలి. ఎందుకనంటే అందరూ నాగుల చవితికి లేదా నాగుల పంచమికి పుట్ట దగ్గరికి వెళ్ళడము, అక్కడ లైన్లు కట్టడము, అక్కడ పుట్ట దగ్గర గుడ్లు పెట్టడము ఇవి చేస్తున్నారు తప్ప అసలు దీనికి మూలమైనటువంటి కథని లేదా శాస్త్రీయ కోణాన్ని అవి మరచిపోయారు. కాబట్టి ఇదందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. చాలామందికి ఈ యొక్క మన ఛానల్ని చేరవేయండి. ధర్మ పరిరక్షణకి, ధర్మ ప్రచారానికి అందరూ కూడా పాటుపడండి. నమస్కారం.